టిటిడి పాలక మండలి సభ్యులు నరేష్ టిటిడి ఉద్యోగిపై దుర్భాషలాడిన వైఖరిని టిటిడి ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు తప్పుబట్టారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం సాయంత్రం వారు మాట్లాడారు.
మహాద్వారం ఎంట్రన్స్కి కానీ ఎగ్జిట్కి కానీ కొన్ని నియమ నిబంధనల్ని టిటిడి యాజమాన్యం పాటిస్తూ ఉంది. మహాద్వారం ఎగ్జిట్లో కూడా ఇటీవల కాలంలో ఆ కుడి ముందర చాలామంది ఈ ప్రెస్ మీట్లు పెట్టి కొంత డిస్టర్బెన్సెస్ వస్తున్నాయని చెప్పని ఎగ్జిట్ గేట్లో కూడా ఎవరైనా వీఐపీలను కూడా అనుమతించకూడదు అనేటువంటి ఒక బోర్డును కూడా ఆడ పెట్టారు. ఆ పెట్టినటువంటి పరిస్థితుల్లో బోర్డు మెంబరు వచ్చాడు. అక్కడున్నటువంటి అటెండరు చెప్పాడు, అయ్యా ఈ దారిలో వెళ్ళొద్దని చెప్పినారని. అతను అది కూడా బోర్డు మెంబర్కి చెప్పలా, మామూలు అతనికి ఉండేటువంటి అటెండర్కి చెప్పాడు. అయినా బోర్డు మెంబర్ వచ్చాడు అనేటువంటి ఒక గౌరవంతో ఆయన బీగాలు తీశాడు కూడా.
అదంతా మీరు వీడియోలో కూడా నిన్నంతా కూడా మీరు చూసే ఉంటారు. గతంలో కూడా ఇదే విధంగా వరాహస్వామి టెంపుల్లో పుష్కరిణిలోకి ఎవరిని అనుమతించకూడదనే ఆదేశాల ప్రకారం అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి సూర్య అనే అతను బోర్డు మెంబర్ని అనుమతించకుండా ఉండటంతో వారు ఈవో గారికి కంప్లైంట్ చేసి ఆ యొక్క ఉద్యోగి సూర్య అనే వ్యక్తిని కూడా సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే శ్రీవారి ఆలయంలో పడికావల్లో ఒక సూపరింటెండెంట్, ఒక అటెండరు గేటు తాళాలు ఓపెన్ చేయలేదని చెప్పి విఐపి వస్తే వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది మూడో ఇన్సిడెంట్ నిన్న బాలాజీది. వరుసగా ఈ రెండు మూడు నెలల్లో ఈ విధంగా టీటీడీ ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలు చేపట్టడం అనేది టీటీడీ ఉద్యోగులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క చర్య ఏదైతే ఉందో నరే నరేష్ అనే బోర్డు మెంబరు వాడినటువంటి భాషకి బేషరత్తుగా ఎవరైతే బాలాజీ అనే ఉద్యోగికి ఆయన క్షమాపణలు చెప్పాలి. అలాగే టీటీడీ ఉద్యోగుల మనోభావాలు కూడా ఇందువల్ల దెబ్బతిన్నాయి. మాకు కూడా అర్థం కావడం లేదు, టీటీడీ ఉద్యోగస్తులు భక్తులకి పనిచేయాలా, ఇక్కడ వచ్చిన బోర్డు మెంబర్లకి పనిచేయాలా అని చెప్పి మాకు కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నాం. గతంలో చెప్పారు ఎవరెవరిని మహాద్వారంలో ఎంట్రీ పంపించాలి అవి. గతంలో ఇచ్చినటువంటి గవర్నమెంట్ జీవో కూడా ఉంది, గవ ఈ యొక్క మహాద్వార ఎంట్రీ ఎవరికి ఉంది, ఎంట్రీస్ ఎవరికి లేదని. బోర్డు మెంబర్కి మహాద్వార ఎంట్రీనే లేదు. అటువంటిది ఎగ్జిట్లో వచ్చేటప్పుడు ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఆదేశాలు ఏదైతే ఉందో అది మా సాటి ఉద్యోగి పాటించడం జరిగింది.